ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరిట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ఈ ఎపిసోడులో రహస్య రాకడకు ఏ విధముగా సిద్ధపడాలి అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పదమూడవ వచనములో, ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి అని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, రెండవ రాకడ కొరకు మనం మెలకువగా ఉండాలి. ఇందుకు ఈ సందర్భములో బుద్ధిగల కన్యకల వలె మెలకువగా ఉండాలని ప్రభువారు బుద్ధిగల కన్యకలను గూర్చిన ఉపమానాన్ని చెప్పుట జరిగింది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనము నుండి పదమూడవ వచనం వరకు ఈ వాక్యాలను మీరు జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఇందు బుద్ధిగల కన్యకలు ఏ విధంగా సిద్ధపడి మెలకువగా ఉన్నారో మనం స్పష్టంగా గ్రహించగలము. ప్రియులారా, పది మంది కన్యకలు పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోవటానికి సిద్ధపడినట్లు మనం బైబిల్లో చూస్తాం. అందు ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు. బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు ఇద్దరూ కూడా రాకడకు అంటే పెండ్లి కుమారుని ఎదుర్కోవటానికి సిద్ధపడినట్లు వాక్యములో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. అయితే ఉభయులు కూడా సిద్ధలు తీసుకొని వెళ్ళారు, దివిటీలు తీసుకొని వెళ్ళారు. అయితే బుద్ధి గలవారు సిద్ధలతో పాటు నూనెను కూడా తీసుకొని వెళ్ళారు. పెండ్లి కుమారుని ఎదుర్కోవటానికి రెడీగా ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, మనం రెండవ రాకడ సమయంలో పెండ్లి కుమారుడైన క్రీస్తుని ఎదుర్కోవటానికి సంసిద్ధంగా ఉండాలి. ఈ కన్యకలు క్రైస్తవ సంఘానికి సాదృశ్యం. సంఘంలో బుద్ధి గలవాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు కూడా ఉంటారు, గమనించాలి. గోధుమలు గురుగులు కూడా ఉంటాయి. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తెరగాలి ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా. అయితే ఏం జరిగింది? మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనములో, పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. గమనించారా? మనం రాకడ కొరకు నిరీక్షిస్తున్నప్పుడు రాకడ ఆలస్యమవుతూ ఉంటుంది. ఆలస్యమైనప్పుడు బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు ఇద్దరు కూడా కునికి నిద్రించినట్లు వాక్యం చెబుతుంది. కునికి నిద్రించుట జీవితము జీవించుటకు సాదృశ్యం. రాకడ కొరకు నిరీక్షించే మనం మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే రాకడ వచ్చేస్తుందని వాళ్ళ పనులు మానేస్తున్నారు, వాళ్ళ కర్తవ్యాన్ని పక్కన పెట్టేస్తున్నారు. యేసు ప్రభు వచ్చేస్తున్నాడు రెండోసారి కనుక ఇక ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం అని గదిలో నుంచి బయటికి రావట్లా. గమనించారా? ప్రభు చెప్తున్నాడు, ప్రార్థన చేయాలి, మన ప్రయత్నాలు కూడా చేయాలి, మన జీవితం కూడా జీవించాలి. కొంతమందిని చూస్తుంటే చాలా బాధేస్తుంది, ఎప్పుడు గదిలో నుంచి బయటకు రారు. గమనించారా? ప్రార్థన ప్రార్థనే, పని పనే. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. కునికి నిద్రించుచుండిరి అంటే అర్థమేమిటి? వారి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. రాకడ కొరకు నిరీక్షిస్తున్న మనం మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి, మన వ్యాపారాలు మనం చేసుకుంటూ ఉండాలి, మన చదువు మనం చదువుకుంటూ ఉండాలి, మన ఉద్యోగాలు మనం చేసుకుంటూ ఉండాలి, మన సేవ మనం చేసుకుంటూ ఉండాలి, పని చేసుకోవాలి, రాకడ కొరకు నిరీక్షిస్తూ ఉండాలి. ప్రియులారా, వారు ఆలస్యమైనప్పుడు కునికి నిద్రించుచుండిరి అనే మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. అంటే వారి పనులు చేసుకుంటూ రాకడ కొరకు నిరీక్షిస్తున్నారు. ఇటువంటి సమయంలో వారు అనుకొనని గడిలో అర్ధరాత్రి వేళ ఒక స్వరం వినపడింది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనములో, అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన రండి అని అను కేక వినబడెను. ప్రభునందు ప్రియులారా, ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొనరండి. కునికి నిద్రించుచున్న వారికి ఒక స్వరము వినబడింది. మన పనుల్లో మనం ఉంటున్న మనకు, మన జీవితం జీవిస్తున్న మనకు, మన డ్యూటీల్లో ఉంటున్న మనకు, మన పనులు మనం చేస్తున్న మనకు ఒక స్వరము, అది బోరస్వరం, కడబోరస్వరం. ఆ కడబోరస్వరం విన్నప్పుడు ఏం చేయాలంటే మనం లేచి వెళ్ళిపోవాలి. కానీ ఆ డ్యూటీలు వెలిగించుకున్నారు, పది మంది వెలిగించుకున్నారు. కానీ బుద్ధి లేని వాళ్ళ ఎలగల, బుద్ధి గల వాళ్ళయే ఎలిగినాయి, బుద్ధి లేని వాళ్ళ ఆరిపోయినాయి. ప్రిదేవుని బిడ్డ, కారణం ఏంటి? బుద్ధి గల కన్యకల్లో నూ సిద్ధెల్లో నూనె ఉన్నదే. నూనె ఉన్న కలిగిన వారు మాత్రమే దివిటీలు వెలిగినాయి. ఆ దివిటి సత్క్రియలు కలిగినటువంటి జీవితానికి గుర్తు. నువ్వు సత్క్రియలు కలిగిన జీవితం జీవించాలంటే నూనె ఉండాలి. సిద్ధ అంటే హృదయం, నీ హృదయంలో నూనె. నూనె దేని గుర్తు? పరిశుద్ధాత్మకు గుర్తు. ప్రిదేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ కలిగిన వారు మాత్రమే వెలుగు సంబంధులుగా ఉంటారు. వెలుగు అంటే సత్క్రియలకు సాదృశ్యమని మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో వ్రాయబడి ఉండుట గమనార్హం.
కాబట్టి ఈ బుద్ధి గల వారు సిద్ధల్లో నూనె కలిగి ఉన్నారనగా పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు. అందువల్ల దివిటీలు వెలిగించుకున్నారు, స్వాగతం పలికారు, పెండ్లి కుమారుడితో పాటు వెళ్ళిపోయారు. రాకడలో మనం వెళ్ళిపోవాలంటే ఏం చేయాలంటే నూనె అనే పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ లేకుండా నువ్వెత్తబడే గుంపులో ఉండవు. నువ్వు సొంత క్రియలు చేస్తే నువ్వు ఎత్తబడే గుంపులో ఉండవు. ఈ లోక సంబంధంగా పుణ్యక్రియలు చేస్తే ఎత్తబడే గుంపులో ఉండవు. నువ్వు కలిగి ఉండవలసింది ఏంటంటే హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ నింపుదల. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కలిగి ఉండాలి. చాలామంది పరిశుద్ధాత్మతో మాకు పని లేదు, మేము ప్రార్థన చేసుకుంటున్నాం, నీతిగా ఉంటున్నాం, క్రైస్తవులు అనుకుంటున్నారు. కానీ ప్రియా దేవుని బిడ్డ, ఎత్తబడే గుంపులో ఉండాలంటే, సంఘములో ఎత్తబడే సంఘంలో నువ్వు వెళ్ళాలి అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండాలి. అందుకనే పౌలు గారు అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనములో ఆత్మపూర్ణులై ఉండి అని చెప్తున్నాడు. రోమపత్రికలో కూడా చెబుతున్నాడు, ఆత్మ లేనివాడు నావాడు కాడు అని చెప్తున్నాడు. ప్రియ సంఘమా, బుద్ధిగల కన్యకలు ఏ విధంగా అయితే సిద్ధిల్లో నూనె కలిగి ఉన్నారో, నీ హృదయములో పరిశుద్ధాత్మ నింపుదల అనుభవాన్ని కలిగి ఉండు. తప్పనిసరిగా ఎత్తబడే గుంపులో ఉంటావు. మెలకువ కలిగి ఉండుట అనగా పరిశుద్ధాత్మ నింపుదల అనుభవమును కలిగి ఉండుట. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. ప్రార్థన. దయామయుడా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఎత్తబడే గుంపులో ఉండాలంటే నాయనా మాకు నూనె కావాలి. సిద్ధిల్లో మా హృదయంలో పరిశుద్ధాత్మ నింపుదల అనుభవాన్ని కలిగి ఉండాలి. అటువంటి నింపుదల అనుభవాన్ని మాకు దయచేయ నాయన. ఈ లోకంలో ఎన్ని ఉన్నా, సొంత క్రియలున్నా, స్వనీతున్నా, ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నా మేము ఎత్తబడం, కానీ పరిశుద్ధాత్మ అనుభవం కలిగి ఉండుటకు సహాయం చేయమని, ఆత్మతో నింపమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.